నేడు జాతీయ పసుపు బోర్డు ప్రారంభం కానుంది. వర్చువల్ గా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించనున్నారు. జిల్లా కేంద్రంలోని ఓ హోటల్లో ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి హాజరు కానున్నారు. ఇందూరులోనే పసుపు బోర్డు ఏర్పాటు కానుంది. ప్రస్తుతం ఉన్న రీజనల్ స్పేసెస్ బోర్డు కార్యాలయంలోనే నేటి నుండి జాతీయ పసుపు బోర్డు కార్యకలాపాలు కొనసాగనున్నాయి. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఆనంద్ పాల్ అందిస్తారు. ఆనంద్, చెప్పండి.
దీపిక, ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పసుపు బోర్డు అంశం కొలిక్కి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. దీంతో రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. telangana రాష్ట్రంలో చూసినట్లయితే అత్యధికంగా పసుపు పండించే జిల్లాగా నిజామాబాద్ కు పేరుంది. గతంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం మటుకు వాళ్ళకు మద్దతు ధర లేక, రవాణా లేక పసుపు రైతులు తీవ్ర ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. పసుపు బోర్డు ఏర్పడితే వారికి మరింత మేలు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ రోజు వర్చువల్ గా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ లాంఛనంగా పసుపు బోర్డును ప్రారంభించనున్నారు. గతంలో ఉన్న ప్రభుత్వంలో పనిచేసిన ఎంపీ కవిత కూడా పసుపు బోర్డు కోసం ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఎంపీ అరవింద్ కూడా ఈ పసుపు బోర్డు తేవడానికి ఎంతో శ్రమించారు. చివరకు కేంద్రం అంగీకరించి పసుపు బోర్డు ఏర్పాటుకు ఈ రోజు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్ గా ప్రారంభించనున్నారు.
Thank you Anand.